హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ ప్రస్తుతం మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు. ఓకే, తన దగ్గర నుంచి మెసేజెస్ ఏంటన్నవి చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వట్లేదు అని అంటే ఈ వీడియో మీరు చూడక్కర్లేదు, స్కిప్ చేసేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుందో, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్ క్లాసెస్ ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు, 1-to-1 classes ఉంటాయి. అలాగే రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఈ రీడింగ్ అన్ని రాసుల వారు చూడొచ్చు. ఓకే, సో ఫస్ట్ మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు మెసేజెస్ చూద్దాం. సో I think ఈ మెసేజెస్ చూసిన తర్వాత మీలో చాలామంది సెపరేషన్లో ఉన్నట్టు కనిపిస్తుంది. ఒకవేళ సెపరేషన్లో లేరు బట్ చాలా డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి అని కూడా అనిపిస్తుంది కొంతమందికి. ఓకే, బట్ ఇది ఎవరైనా చూడొచ్చు, మీకు రెజనేట్ అవుతుందా లేదన్నది మాత్రమే ఇంపార్టెంట్. సో ఫస్ట్ మెసేజ్ వచ్చేసి I'm feeling sad without you. So ఇది ఖచ్చితంగా మీరు మీ పర్సన్ సెపరేషన్లో ఉన్నట్టు, లేదా నో కాంటాక్ట్ సిచ్యువేషన్, కంప్లీట్గా సెపరేట్ అవ్వకపోయినా మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నట్టు అయితే తెలుస్తుంది. సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని మిస్ అవుతున్నారని అర్థం ఇక్కడ. I'm feeling sad without you. So మీరు లేని ఒక ఫీలింగ్ అయితే మీ పర్సన్కి చాలా ఎక్కువగా ఉంది. మేబీ మీతో కలిసినంత వరకు మీ వాల్యూ అంత తెలిసి ఉండకపోవచ్చు, బట్ ఇప్పుడు తను చాలా చాలా రియలైజ్ అవుతున్నారని అర్థం. సో మీరు లేకుండా తను చాలా సాడ్ ఫీల్ అవుతున్నారని అర్థం. And I need some space now. So me person ఇప్పుడు ఏంటంటే తను ఎందుకు ఈ సెపరేషన్లో మేబీ మీరు వదిలేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ వదిలేస్తే కనుక ఇక్కడ తను ఏమని ఫీల్ అవుతున్నారంటే I need some space now. వదిలేయడం కానీ, లేదా నేను కొన్ని రోజులు గ్యాప్ తీసుకుంటానని చెప్పడం కానీ ఏదైనా అయ్యి ఉండొచ్చు. తను సాడ్గా ఫీల్ అవుతున్నా తను కొంచెం స్పేస్ కావాలి అనుకుంటున్నారు. అది రీజన్ ఏదైనా అయి ఉండొచ్చు. తన పర్సనల్ అయి ఉండొచ్చు, ప్రొఫెషనల్ అయి ఉండొచ్చు, ఫినాన్షియల్ అయి ఉండొచ్చు. ఓకే, రీజన్ ఏదైనా అయి ఉండొచ్చు, బట్ కొంచెం స్పేస్, లేదా మీరు స్పేస్ తీసుకుని ఉన్నా మీ పర్సన్ దాని గురించి సాడ్గా ఫీల్ అవుతూ మీరు ఎందుకు ఇలా చేశారు అని కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు.
Because మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో చూసుకుని దాన్ని బట్టి మీరు ఈ రీడింగ్ అని అన్వయించుకోవాలి. And I want to be with you forever. So ఖచ్చితంగా మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలని అయితే అనుకుంటున్నారు. ఒకవేళ మీ పర్సన్ తనంతా తను మీ లైఫ్లోంచి వెళ్ళిపోయి ఉంటే ఇప్పుడు మీ వాల్యూ బాగా రియలైజ్ అయ్యి ఖచ్చితంగా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని ఒక తన ఇంటెన్షన్ ఇక్కడ చాలా చాలా స్ట్రాంగ్ ఇంటెన్షన్ అయితే కనిపిస్తుంది. Because మీరు లేనప్పుడు సాడ్గా ఫీల్ అవ్వడం, ఎందుకు విడిపోయామా, దేనివల్ల విడిపోయామా అని ఆలోచించుకోవడం, మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి అనుకోవడం. So very very clear. Or ఎవరైతే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయో మీ ఇద్దరి మధ్య, మీ పర్సన్ అవి సార్ట్ అవుట్ చేసుకోవాలని ఒక ఇంటెన్షన్ అయితే నాకు స్ట్రాంగ్గా కనిపిస్తుంది. అదే మీతో చెప్తున్నారు. ఒకవేళ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయితే మీ పర్సన్ ఖచ్చితంగా అవన్నీ సార్ట్ అవుట్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. And next trust issues. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ అయితే మేజర్ రోల్ అయితే ప్లే చేస్తున్నాయి. Key role, major role. అది థర్డ్ పార్టీ వల్ల అవ్వచ్చు, లేదా వేరే విషయాల వల్ల అవ్వచ్చు. బట్ మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ అయితే వచ్చాయి. సో ఇవి ఫస్ట్ రిజాల్వ్ చేసుకోవాలి. అండ్ మీ పర్సన్ కూడా ఈ ట్రస్ట్ ఇష్యూస్ గురించి ఆలోచిస్తున్నారు. మేబీ మీరు మీ పర్సన్ ట్రస్ట్ చేస్తూ ఉండకపోవచ్చు, బట్ మీ పర్సన్ నిజంగా మంచివారు అయి ఉండొచ్చు, బట్ మీరు ట్రస్ట్ చేయట్లేదు అని మీ పర్సన్ ఫీల్ అవుతూ ఉండొచ్చు. ఒకవేళ మీ పర్సన్ మీకు నమ్మక ద్రోహం చేసినా, మీ ట్రస్ట్ను బ్రేక్ చేసినా, తను ఇప్పుడు మళ్ళీ మీతో తిరిగి ఉండాలి, తను చేసిన మిస్టేకే అని ఒక ఫీలింగ్లో కూడా ఉన్నారని అర్థం. బట్ ట్రస్ట్ ఇష్యూస్ అన్నవి మీ రిలేషన్షిప్లో కీ రోల్ అన్నవి ప్లే చేశాయని మాత్రం చెప్పచ్చు. మీ పర్సన్ వీటి గురించి కూడా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. And next card, next meaning, I'm crazy about you. So మీ పర్సన్కి మీరంటే ఇష్టం, పిచ్చి, what ever. So ఖచ్చితంగా మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది, రెస్పెక్ట్ ఉంది, మళ్ళీ మీతోనే కలిసి ఉండాలని అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టు కనిపిస్తుంది. సో ఇక్కడ మిమ్మల్ని ఏమి బ్లేమ్ చేస్తున్నట్టయితే నాకు కనిపించట్లేదు. ఒకవేళ ట్రస్ట్ ఇష్యూస్ వల్లే మీరు విడిపోయి ఉంటే అది నిజం కాదనో, లేదా మళ్ళీ అది రిపీట్ చేయననో మీనింగ్ మీకు కన్వే చేయాలి అనుకుంటున్నారు. బట్ మీరంటే ఇంకా అదే ఇష్టం ఉంది, సో మర్చిపోలేకపోతున్నాను. మీరు స్పేస్ తీసుకున్నా ఒకవేళ మీ పర్సన్ ఇక్కడ ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే తను మీకోసం వెయిట్ చేస్తున్నట్టయితే మీకు ఈ మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అండ్ తను మీ లైఫ్లో మీతో పాటు ఎప్పటికీ ఉండాలని అయితే అనుకుంటున్నారు. అండ్ ఫ్రెండ్షిప్ అంటే మేబీ మీ పర్సన్ మీకు మధ్య ఒక కమిట్మెంట్ ఇష్యూ కూడా వచ్చి ఉండొచ్చు. మేబీ ఫ్రెండ్షిప్ జోన్లో పెట్టి కమిట్మెంట్ ఇవ్వకపోయి ఉండొచ్చు. ఇది కొద్ది కేసు. లేదా వేరే ఫ్రెండ్స్ వల్ల మీ రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ వచ్చి ఉండొచ్చు. Okay, friendship or friends.
మేబీ మీరు ప్రపోజ్ చేసిన మీ పర్సన్ మీతో లేదు, నేను ఫ్రెండ్ అనుకున్నాను, అంతకు మించి కాదు అని చెప్పుండొచ్చు. బట్ ఇప్పుడు మీ పర్సన్ అయితే ఖచ్చితంగా చాలా రియలైజ్ అవుతున్నారు. Because తను కూడా ఇంత కనెక్ట్ అయి ఉన్నానన్న విషయం కూడా మీ పర్సన్కి తెలియలేదు. మేబీ ఇప్పుడు రియలైజ్ అయితే ఉండొచ్చు. And I want to express my love. See, ఈ 2 cards connected. So maybe మిమ్మల్ని ఫ్రెండ్షిప్ జోన్లో పెట్టుండొచ్చు. బట్ ఇప్పుడు మీరు వద్దు, నేను నిన్ను ఫ్రెండ్గా చూడట్లేదు, నేను వెళ్ళిపోతానని మీరు వెళ్ళిపోయి ఉండొచ్చు. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే తను రియలైజ్ అయ్యి ఇప్పుడు తన ఫీలింగ్స్ మీతో చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. Because ఇప్పటివరకు మీ పర్సన్కి కూడా అంత రియలైజేషన్ లేదు. సో ఇవి హ్యాండ్ రిటెన్ మెసేజెస్. ఇప్పుడు మనం రొమాంటిక్ లవ్ మెసేజెస్ చూసి దాని తర్వాత టారో మెసేజెస్ చూద్దాం. Okay. So new love. A new person has stirred your romantic feelings. మీలో చాలామందికి మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ ఎంటర్ అవ్వడం జరిగింది, ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో. సో లేదు అని అంటే వెరీ సూన్ మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ ఎంటర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉందని అర్థం. And wedding, this situation involves marriage. ఇప్పుడు మీరు మీ పర్సన్ ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో అక్కడ వెడ్డింగ్ అనేది మెయిన్ పాయింట్. మేబీ మీ పేరెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ వెడ్డింగ్ ఒప్పుకోకపోవడం, లేదా మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్లో ఉండడం, ఏదైనా కేసు అయి ఉండొచ్చు. సో ఇక్కడ వెడ్డింగ్ అనేది కీ పాయింట్, ఇక్కడ center point. This situation involves marriage. And finances and career. Financial issues are a factor in your love life right now. And మీలో చాలామందికి ఫినాన్షియల్ ఇష్యూస్ కూడా, కెరియర్ కూడా వన్ ఆఫ్ the reason. కొన్ని మీ రిలేషన్షిప్లో గ్యాప్ రావడానికి కానీ, కమ్యూనికేషన్ గ్యాప్ రావడానికి కానీ, లేదా మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ ఎక్కడికి వెళ్తుంది అన్న ఒక క్లారిటీ లేకపోవడం కానీ, because financially stable లేకపోయినా రిలేషన్షిప్స్ అనేవి మెయింటైన్ చేయడం చాలా కష్టం. మీరు మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా ఫినాన్షియల్ స్టెబిలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
Getting to know each other as you reveal your innermost selves to each other, your bond deepens. So ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో లేదా మీ ఇద్దరికి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయో, మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయినా అయి ఉండొచ్చు. సో ఇంకా మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు, ఒకరికొకరు మీ ఫీలింగ్స్ అనేవి ఎక్స్చేంజ్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అలా చెప్తేనే మీరేం ఫీల్ అవుతున్నారు అన్నది మీ పర్సన్కి తెలుస్తుంది, మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు అన్నది మీకు తెలుస్తుంది. So getting to know each other. So మీరిద్దరూ కొంచెం కలిసి క్వాలిటీ టైం స్పెండ్ చేయండి, which is very very important in these times. Okay, next, calling in your soulmate. Your prayers, affirmations and visualizations help bring you together. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో this is all about manifestation, affirmations కానీ ఇవన్నీ. సో చెయ్యండి, ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో కంటిన్యూ చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. సో ఎవరైతే ఈ పర్సన్ మీ సోల్మేటా కాదా అని ఒక డైలమాలో ఉంటారో ఇక్కడ మెసేజ్ ఏంటంటే yes, this is your soulmate. Next, retreat. It's time to disconnect from the world. Again the same message 2 సార్లు వచ్చింది. సో అగైన్ మీరు ఒకవేళ కలిసే ఉంటే ఖచ్చితంగా కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేయండి, చాలా చాలా important. Okay, and unrequited love, there is not enough attraction or chemistry to keep this relationship going. ఎవరైతే ఇంకా రిలేషన్షిప్ వద్దు, నేను కంప్లీట్గా ఈ పర్సన్ లైఫ్లోంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అనుకుంటారో, సో మీరు అది చెయ్యాలనుకుంటే వెంటనే చేయండి. Because మీరు అది ఇంకా చేయకుండా అలా హోల్డ్ చేస్తూ ఉంటే తర్వాత మీకు చాలా చాలా కష్టమవుతుంది. సో ఇప్పుడు టారో మెసేజెస్ చూద్దాం. Four of Cups, Knight of Wands, Magician, Devil, 5, Eight of Swords, Three of Cups, under the deck Hanged Man. So again almost similar messages ఇక్కడ. ఫోర్ ఆఫ్ కప్స్ అంటే ఖచ్చితంగా మీ పర్సన్ రైట్ నో చాలా చాలా మిస్ అవుతున్నారు. ఈవెన్ దో తనకి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి, ఆ విషయం మీకు కూడా తెలుసు. బట్ మీ పర్సన్ ఆప్షన్స్ గురించి ఆలోచించట్లేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు. అట్ the same time తన వర్క్ మీద కానీ ప్రెజెంట్ మూమెంట్ మీద కానీ కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు అని అర్థం. నైట్ ఆఫ్ వాండ్స్, మీరంటే చాలా ప్యాషనేట్ ఎనర్జీ ఉంది, మెజీషియన్. బట్ ఏంటంటే మీ రిలేషన్షిప్కి వచ్చేసరికి రిలేషన్షిప్ అన్స్టేబుల్, లేదా మీరు వచ్చి వెళ్తూ ఉంటారని అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. రిలేషన్షిప్లో స్టెబిలిటీ లేదు అండ్ థర్డ్ పార్టీ ఇష్యూస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో తనకు కావాల్సిన స్టెబిలిటీ, బట్ మీ పర్సన్ ఇక్కడ ఏం ఫీల్ అవుతున్నారంటే స్టెబిలిటీ లేదు. మేబీ థర్డ్ పార్టీ తన సైడ్ నుంచి అయినా ఉండొచ్చు, మీ సైడ్ నుంచి అయినా ఉండొచ్చు.
బట్ మీ పర్సన్కి మీరంటే చాలా ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది అండ్ అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు because devil energy. So day and night మీ గురించి ఆలోచిస్తూ ఉండడం, ఒక అబ్సెషన్ క్రియేట్ అయిపోవడం, సో దాని నుంచి ఎలా బయటికి రావాలో తెలియకపోవడం, దానివల్లే స్టక్ ఎనర్జీ. ఇక్కడ eight of swords with hanged man, heavy heavy stuck energy, చాలా స్టక్ ఎనర్జీ. సో ఎలాగా అంటే దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేనంత. సో ఇక్కడ మీ పర్సన్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నానని, మీ గురించే 24/7 ఆలోచిస్తున్నారు, అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు అండ్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. And three of cups, which means ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయ్యింది ఆర్ ఇక్కడ మీతో కలిసి టైం స్పెండ్ చేయాలి ఉందని ఒక అర్థం. ఎక్కువ టైం స్పెండ్ చేయాలనే, because ఇక్కడ మీ పర్సన్ చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. సో తనకి ఏంటంటే ఇప్పుడు రైట్ now reunion ఎప్పుడవుతుంది, త్వరగా రీయూనియన్ అయితే బాగున్ను, ఇలాంటి థాట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. చూడండి సిక్స్ ఆఫ్ కప్స్ నేను ఏదైతే చెప్పు. సో ఖచ్చితంగా మీతో రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ అదే మెసేజ్ మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ క్యాప్రికాన్. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటన్నా చూద్దాం, దాని తర్వాత ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. Death, King of Pentacles, Seven of Pentacles and Five of Cups. So past గురించి ఎక్కువ ఆలోచించొద్దు, let go of your past, focus on yourself. మీ గురించి ఆలోచించుకోండి, వెయిటింగ్ మోడ్లో ఉండొద్దు, మీరు ఏదైనా వర్క్ చేయండి, యాక్షన్ తీసుకోండి, స్టక్ ఎనర్జీలో ఉండొద్దు. ఖచ్చితంగా డర్త్ అంటే new beginning, new opportunities. Maybe right now మీకు అంతా అప్స్ అండ్ డౌన్ కనిపించవచ్చు, బట్ థింగ్స్ అనేవి మీ లైఫ్లో చేంజ్ అవుతాయి. సో ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించండి, ఖచ్చితంగా పాజిటివ్ అవుట్కమ్ అనేది మీకు కనిపిస్తుంది. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. వాకింగ్ అవే. మీలో చాలామంది ఒక వ్యక్తి నుంచి కానీ సిచ్యువేషన్ నుంచి కానీ వాక్ అవే చేయాలి అనుకుంటున్నారు. మీకు అది రైట్ అనిపిస్తే yes you can do. Indecision, మీలో కొంతమందికి ఒక డెసిషన్ తీసుకోవడానికి క్లారిటీ లేదు. సో మీకు క్లారిటీ లేనప్పుడు కొంచెం టైం తీసుకుని డెసిషన్ తీసుకోండి, లేదా వేరే వాళ్ళ సలహా తీసుకోండి. అంతేగాని క్లారిటీ లేనప్పుడు డెసిషన్ అయితే తీసుకోకండి. And it's time to take action again. మీరు ఏదైనా ఒకటి సాధించాలి, చేయాలి అనుకున్నప్పుడు యాక్షన్ తీసుకోవడం అనేది చాలా చాలా important. Prosperity lies ahead, new moon in Taurus. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ టారస్ ఎర్త్ అని ఉండొచ్చు, ఏరీస్ ఫైర్స్ అని ఉండొచ్చు. సో మీలో చాలా మందికి ప్రాస్పరిటీ అంటే అబండెన్స్, మనీ, అంటే అది ఏ ఫామ్లో అయినా రావచ్చు అని. ఓకే ఓకే మెసేజెస్ అయిపోయినాయి ఆల్రెడీ. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, ఆర్ మేనిఫెస్టేషన్ 1-to-1 classes కావాలని ఎవరికైనా అప్రోచ్ అవ్వచ్చు. అన్ని చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. Thank you so much.